కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించిన ఓ మహిళ పట్టుతప్పి ప్లాట్ఫామ్ రైలు పట్టాల మధ్య పడిపోయింది. ఆమె ట్రాక్పై పడున్న సమయంలో ఒక నిమిషం పాటు ఆమె మీదుగా రైలు వెళ్లింది. ఆర్పీఎఫ్ సిబ్బంది అలర్ట్తో రైలు ఆగింది. దీంతో ట్రాక్పై పడిన మహిళను ఆర్పీఎఫ్ సిబ్బంది రక్షించారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ స్టేషన్లో ఈ ఘటన జరిగింది. అయోధ్యకు చెందిన అరవై ఒక్క ఏళ్ల మహిమా గంగ్వార్ తన భర్త రాజ్వీర్తో కలిసి శనివారం రాత్రి కాన్పూర్ సెంట్రల్ స్టేషన్కు చేరుకున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ప్లాట్ఫామ్ నుంచి అప్పటికే బయలుదేరిన భోపాల్ ఎక్స్ప్రెస్ను అందుకోవడానికి మహిమ ప్రయత్నించారు. హడావిడిలో అదుపు తప్పిన ఆమె ప్లాట్ఫామ్ రైలు పట్టాల మధ్య జారి పడిపోయారు. ఆందోళన చెందిన ఆమె భర్త, ప్రయాణికులు కేకలు వేశారు. దాంతో ఆ రైలు వెంటనే ఆగింది. మరోవైపు ఆర్పీఎఫ్ సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకున్నారు. ప్లాట్ఫామ్కి రైలు పట్టాలకి మధ్య పడిన ఆ మహిళకు ధైర్యం చెప్పారు. భర్త సహాయంతో ఆమెను సురక్షితంగా బయటకు తీశారు. స్వల్పంగా గాయపడిన ఆ మహిళకు ప్రథమ చికిత్స అందించారు. డాక్టర్ అయిన ఆమె కొడుకుకు సమాచారం అందించడంతో అతను అక్కడకు చేరుకున్నాడు. తర్వాత చికిత్స కోసం తల్లిని తన వెంట తీసుకువెళ్లాడు. రైల్వే స్టేషన్లోని సీసీటీవీలో నమోదైన ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.